హాయ్, కలర్ చేస్తున్నా, హనుమాన్ గుడి చేస్తున్నా. హనుమాన్ గుడికి కలర్ చేసి హనుమాన్ పెడతా దాంట్లో. నాకు హనుమాన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే హనుమాన్ తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు మనం. మన హనుమాన్ తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు. అందుకే హనుమాన్ గుడి ఇది ఒక్కటి అయిపోతే చూపిస్తా అందరికీ. ఇది మొత్తం అయిపోతే చూపిస్తా. మన చేతులు కడుక్కోవాలి మామయ్య. మామయ్య నీకే దేవుడు ఇష్టం?
నాకు అంబేద్కరు బుద్ధుడు.
దేవుడు
నాకు అంబేద్కరే దేవుడు.
మళ్ళీ హనుమాన్, గణేష్, శివుడు అత్త ఇష్టం లేదా?
నా నేను చదువుకోవడానికి నాకు అన్ని మార్గాలు చూపించింది అంబేద్కరే కదా రాజ్యాంగం ప్రకారంగా. నీకు నచ్చింది నువ్వు చేసుకో, నాకు నచ్చింది నేను అట్లా.
మన హనుమాన్ తలుచుకుంటే చదువు కూడా చేసుకోవచ్చు. ముందు దేవునికి మొక్కుకోవాలి కదా చదువు రావాలని. కానీ మొక్కుకుంటా ఒక్కొక్కసారి ఎగ్జామ్కి మొక్కుంటా ఎగ్జామ్ మంచి రావాలని. తనే నేనే కావాలని టైం పాస్ చేస్తా. అయిపోయింది అంతే. గుడి హనుమాన్ గుడి. కానీ జెండా పెట్టాలి, కానీ జెండా పెట్టుకుంది కదా. ఇంకో హనుమాన్, ఇంకో హనుమాన్. నిన్న మాయా బాగుందా?
అంతే అయిపోయింది మనుకుడి. కానీ అతికియాలి, ఇట్లా అయితే అతికియాలా? నాకు హనుమాన్ అంటే చాలా ఇష్టం.
ఉమ్.
హనుమాన్ తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు.
ఉమ్.
ఎప్పటి నుంచి చేసామనుకున్నా కానీ ఇవాళ వేసిన. ఇంకో శివుడు బొమ్మ, ఇంకో శివుడు కూడా చేసామనుకున్నా. శివుడు తర్వాత ఇప్పుడు ఇప్పుడు శివుడు కూడా వేస్తా తర్వాత.
ఉమ్.
బాయ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.